Shri V N R న్యూస్కి స్వాగతం. ఇరవై ఐదున ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి రొంపిచెర్లకు రాక. చిత్తూరు జిల్లా రొంపిచెర్లకు ఈ నెల ఇరవై ఐదవ తేదీ మంగళవారం బీజేపీ నాయకురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి విచ్చేయుచున్నారు. ఇరవై ఐదవ తేదీ రొంపిచెర్ల మార్కెట్ యార్డు పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో రొంపిచెర్లలో బుధవారం పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షుడు జగదీశ్వర్ నాయుడు, ప్రధాన కార్యదర్శి మాదాసు లోకేష్ ప్రమాణ స్వీకార సభా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ప్రమాణ స్వీకార ఏర్పాట్లపై కూటమి నాయకులతో చల్లా రామచంద్రారెడ్డి చర్చించారు.
ఈ పొలపలు కొంచెం ఎక్కువ చేస్తే వచ్చిన వెహికల్స్ పాటు పెట్టుకుంటాను. మరి ఎక్కువేం కాదు, ఊరికే లైట్ గట్రా పైన ఇది అటు జంగిల్ తీయడం కొరకు చేస్తే వచ్చిన బండ్లు అటు నిలిపేస్తారు. ఆ పక్కన
ఇది చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది. మార్కెట్ కూడా క్లీన్ అయినట్టు ఉంటుంది. మార్కెట్ కూడా క్లీన్ అయినట్టు ఉంటుంది.
అవి అన్నాడు, ఆ చిన్న చిన్న మెట్లంతా ఏం కాదు, బండ్లు ఎక్కించు ఈ చెట్టు వరకు పెరిగాను ఉంటే ఎక్కించి అటు నిలబెట్టు.